గురుగారు, మీరు శ్రీశైలం సున్నిపెంటలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజ చేస్తున్నానని చెప్పి, సో దాని గురించి కొంచెం వివరంగా చెప్తారు.
సంతోషంగా అండి. ఏమీ లేదు, సంతానము, వివాహము, ఆరోగ్య సమస్యలు, ధనపరంగా ఆర్థిక వ్యవస్థలో ఇబ్బందులు పడేటువంటి వారికి ప్రతి సంవత్సరమున స్కంద షష్ఠి అనగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మార్గశీర్ష శుద్ధ షష్ఠి అందున శ్రీశైలం దగ్గర ఉన్నటువంటి సున్నిపెంటలో స్వయంభూ దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటిది ఆచరిస్తూ ఉన్నాము. 2 రోజులుగా ఈ యొక్క తంతు అనేటువంటిది మనకు నడుస్తుంది. అదే విధముగా స్వామివారికి విశేష అభిషేకాలు, తర్వాత విశేష హవనాలు స్వామివారికి జరిపించి, తర్వాత స్వామివారికి విశేష వస్త్రాలంకరణ గావించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణము కూడా జరిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కావున ఈ యొక్క పూజా కార్యక్రమంలో స్వామివారి యొక్క కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వారికి, ఎవరైతే మమ్మల్ని సంప్రదించి అక్కడికి వచ్చి దానికి సంబంధించినటువంటి మూల్యము చెల్లించుకొని అక్కడ కూర్చున్న భక్తులకు కూడా శ్రీశైలంలో గల ఉండేటువంటి స్వామివారికి స్పర్శ దర్శనం అంటే స్వామివారిని ఇలా తాకేటువంటి దర్శనాన్ని కూడా మేము చేపిస్తాము. ఎవరైతే ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వారు ఉంటున్నారో మీ యొక్క ఆధార్ కార్డ్ని కనుక మాకు పంపిస్తే మీ పేరు మీద స్పర్శ దర్శనానికి అనేటువంటిది తీయడం జరుగుతుంది. మీరు కూడా అక్కడికి వచ్చేటప్పుడు మీది ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకున్న, ఆధార్ కార్డు తెచ్చుకున్న ఆ దర్శనంలో, ఎందుకంటే మీరు అనే గుర్తింపు దానికి ఉంటుంది కాబట్టి అది తీసుకొని మీరు వస్తే మీకు దర్శనం కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనండి. మీకు ఉండేటువంటి సర్పదోష, కాలసర్పదోష, కుజదోష వంటి నివారణ పూజలు కూడా కావించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. స్వస్తి.